హాయ్, హలో, నమస్తే, welcome back to Srilatha vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అయితే నేనైతే ఇంకా రాలేదు, వచ్చేలా వచ్చేలోపు అయితే కర్రీ ప్రిపరేషన్ అయిపోయింది. అండ్ తాలింపు రైస్ వండుకుందాం అనుకున్నాము, తినబుద్ధి అయిందని. నేను వచ్చా చేస్తా, అన్నం అయితే వండుంచాను కానీ కుక్ చేయాలి, ఇంకా చేయలేదు. నేను వచ్చాక వండుకొని తింటాము. ఈలోపు మిగిలిన పనులు అయితే చేసేసుకుంటున్నాను. బట్టలు ఏమో వాషింగ్ మిషన్కి వేసా. గొంతు చూసారా ఎంత మారిపోయిందో అసలు, నిన్నటికి వాళ్ళకి కూడా ఎంత మారిందో. ఇంకా వాయిస్ పోతుంది కానీ రావట్లేదు. ట్యాబ్లెట్లు వేస్తున్నా ఇంతేలే కానీ ఇంకా అది సంగతి. ఈయన వస్తే మిగిలిన పని కూడా స్టార్ట్ అయ్యిద్ది, అంటే తినేసి మిగిలిన పని స్టార్ట్ చేసుకోవాలి.
తాలింపు అన్నం వండటం అయింది.
ఇవాళ ఏంటో కానీ రోజు చేసిన పనే కానీ ఇవాళ చాలా టైం తీసేసుకుందనమాట. అసలు ఇవాళ స్నానం అయ్యి ఫ్రెష్ అయ్యేసరికి ట్వెల్వ్ దాటిపోయింది కూడా. ఇంకా ఇప్పుడే అన్నం కూడా స్టవ్ ఎక్కిచ్చాను. రిక్కీగాడు అయితే పడుకున్నాడు. ఇంకా అన్నం అయిపోతే వీడిని లేపే ముద్ద తినిపించి అప్పుడు నేను తినాలి. ఇంకా ఈరోజు కర్రీ అయితే చింత చిగురు పప్పు చేసా, ఆయన పెట్టి పంపించాను. అండ్ పచ్చి పులుసు కూడా చేయబుద్ధి అయితే చేశాను, పెరుగు కూడా. రిక్కీ నువ్వు ఆగుతున్నావా లేదా దెబ్బ పడాలా? రిక్కీ ఆగుతున్నావా లేదా దెబ్బ పడాలా? ఏంటి అల్లరి చేస్తున్నావు? దెబ్బ పడాలా? ఏ ఏంటి ఏంటి దెబ్బ పడిద్ది. ఆయ్ మళ్ళీ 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 దాక్కు పో పో దాక్కు పో, బూ ఆడదాం పో. రికీ రికీ మళ్ళీ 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 రికీ
నన్ను ఆడుకోవటానికి అలవాటు పడ్డాడు. ఇంక ఇవాళ కూడా డోర్ ఓపెన్ చేస్తే చాలు ఇంకా వెళ్ళి ఆడుకుంటున్నాడు. ఇంకా ఆడుకోవడం అయ్యేసరికి వాళ్ళ డాడీ వచ్చే టైం అయింది. సరే ఎదురు వెళ్ళరా అని చెప్పాను. ఇంకా అర్థమయ్యి అర్థం కానట్టు వెళ్తూ అయితే ఉన్నాడు. మధ్యలో దొరికినాయి అని లాగుతూ పీకుతూ ఎట్లయితేనే ఇంకా వెళ్తున్నాడు అనమాట. ఎందుకంటే ఈ టూ డేస్ ఇటు ఆడుకుంటున్నాడు కదా, ఇంకా బాగా అలవాటు పడ్డాడు పాపతో ఆడుకుని ఆడుకొని. ఇంక నాన్న వచ్చాడు అని చెప్పేసరికి అయితే వెళ్ళాడు, కానీ కనిపించలేదంట, ఆగిపోయిండు. ఈలోపు ఇంకా వాళ్ళ డాడీ వచ్చేసరికి వెళ్తున్నాడు. అసలు చూస్తూ చూస్తే ఎంత పెద్దోడైపోయాడు ఏంటి అనిపించింది నాకైతే అసలు.
నిన్ను చూసి స్నాక్స్కి చకోడీలు అండ్ టీ. ఇక్కడ డబ్బింగ్ రీచెక్ జరుగుతుంది. అంటే కొంచెం చెప్పాలి కూడా, ఏం చెప్తారులే అని ఆగాను, ఇంకేం చెప్పాలి అర్థం కాక.
నోట్లో ఉందా వాడికి? నోట్లో ఉందా లేదా?
ఉంది పెట్టుకున్నాడు ఆల్రెడీ.
ఏయ్ ఇంకోటి కావాలి.
ఆన్రా. మేమైతే ఈ పూటకి చపాతీ చేసేసుకుందాం అనుకున్నాం. ఇంకా అందుకనే రిక్కీ గాడికి అయితే వాడికి ఫుడ్ సపరేట్గా కుక్ చేసేస్తున్నాం అనమాట. విజిల్ వస్తే కట్టేయడమే, అందుకనే వచ్చి ఇక్కడ ఉన్నాను అనమాట. ఇంకా త్రీ చాలు. ఇంక పాలు కూడా వేడి చేసి ఉంచేసాను.
ఇంకా వీళ్ళ డాడీ ఇంట్లో ఉంటే డీజే సాంగ్స్ టీవీలో కానీ ఫోన్లో కానీ పెడుతూ ఉంటాడు. ఇంకా అవి చూసి వీడు వచ్చి రాని డ్యాన్సులు ఊగుతూ ఉంటాడు. సరే ఎందుకులే అన్నట్టు ఇంకా వీడియో అయితే క్యాప్చర్ చేసిన ఇట్లా.
చపాతీ కూడా ఎందుకంటే కొంచెం పప్పే ఉందనమాట మార్నింగ్ వండుకున్నది. సో ఇంకా అదే అది ఉంది కదా అన్నట్టు చపాతీ చేసుకుందాం అనుకున్నా. అంతేకాకుండా ఇవాళ ఇంకా శనివారం అనమాట, ఈయన కంపెనీ నుండి పన్నీర్ కర్రీ తెస్తా అని చెప్పారని ఇంకా చపాతీ ఫిక్స్ అయ్యాము ఈ పూట మాత్రం. అసలు ఇయర్ రింగ్స్ కూడా పాత అంటే మార్చుకొని వేరే పెట్టుకున్నా, పాతయి కొత్తవి ఎందుకులే అని. ఎందుకు అవి పెట్టుకోగానే పుండు పడుతుంది అసలు చెవు. ఇంకా అవి మార్పిద్దాం అనుకున్నాం.
నీకు నీకు చెప్పనా చెప్దాం అనుకున్నా మర్చిపోయా. పొద్దున్న చెబుదాం అనుకున్నా మర్చిపోయా.
చెప్తా అన్నావు కానీ నేను పనిలో పడి అడగలే ఇంకా.
మన పనిలో పడ్డా పొద్దున అనుకోకుండా అది కాయించను. ఏది పచ్చి పులుసు.
పచ్చి పులుసు.
టైం సరిపోలే అక్కడికే.
అవును,
ఇంకా గబగబా అన్నం తాలింపు చేసుకుని పప్పు తినేసి పచ్చి పులుసు చేసుకుని టైం అయింది.
అసలు నేను పెసరకట్టు పెడదాం అనుకున్నా. పోయినసారి టమాటా పప్పు పెసరకట్టు పెట్టినప్పుడే నువ్వు తిట్టావు, పప్పు ఉన్న రోజులు పప్పు చేస్తారా మళ్ళీ అనేసి.
మరి రెండు పప్పులే. ఎవడన్నా కామెంట్ చేయమని ఎవడన్నా
అందుకని సరే అది గుర్తొచ్చే ఇంక ఇది పచ్చి పులుసు పెట్టేసి వస్తాను.
ఆ రోజు పెసరకట్టు కూడా కాదు నువ్వు పెట్టింది కందికట్టు. ఇంకో
ఇప్పుడు చెప్పు అబ్బాయి ఏంటి?
ఏంటంటే ఇప్పుడు ఈ పేపర్ ఫ్యాక్టరీ ఉంది కదా, ఈ పేపర్ ఫ్యాక్టరీ ఎదురుగా పారు పడ్డది ఒకటి బూత్ బంగ్లా అది ఉంది కదా ఫ్యాక్టరీ, దా మనం పెట్టిన పేరు రెస్టిల్ కంపెనీ.
బూత్ బంగ్లా. బూత్ బంగ్లా మనం పెట్టిన పేరు.
దాంట్లో నేను పొద్దున వచ్చిన పోయేటప్పుడు ఆఫీస్కి ఫుల్గా వెహికల్స్ ఉన్నాయి. వచ్చినప్పుడు చెప్పేది నువ్వు ఏదైనా రీమోడలింగ్ చేస్తున్నారేమో అనుకున్నా.
ఏ దయ్యంగానే వచ్చిందంట.
లోపల కార్లు చూసి బయట పక్క బస్సులు, జనరేటర్లు, క్యారీ వ్యాన్లు ఉన్నాయి. అప్పుడు షూటింగ్ ఏదో జరుగుతుంది అనుకున్నా, నీకు చెబుదాం అనుకున్నా షూటింగ్ జరుగుతుంది ఏదో అని.
మరి షూటింగ్ చిన్న షూటింగ్ ఒక్కరోజు తీసుకొని పోయే షెడ్యూల్స్ ఏమన్నాయేమో.
ఏ షార్ట్ ఫిల్మ్ ఏదో అయ్యి ఉంటుంది.
షార్ట్ ఫిలిం కాదు, అంత క్యారీ వ్యాన్లు జనరేటర్ షార్ట్ ఫిల్మ్ ఎందుకు పెడతారు?
సరే, ఓ చిన్న మూవీ అయ్యి ఉంటుంది ఏదో.
ఆ చిన్న మూవీ అయ్యి ఉంటుందిలే అనుకున్నా. ఒక పది బాగానే కార్లు, ఒక ఇరవై ముప్పై కార్లు ఉన్నాయి, ఒక ఐదు ఆరు బస్సులు, ఏడెనిమిది బస్సులు ఉన్నాయి, జనరేటర్ వ్యాన్లు రెండు ఉన్నాయి, క్యారీ వ్యాన్లు అన్నీ ఉన్నాయి అన్నమాట.
ఆ. ఉమ్. ఉమ్.
అనుకున్నాక నేను
ఉమ్.
ఏమైందంటే వచ్చినప్పుడు జనాలు ఉంటే ఆగా.
ఉమ్.
ఏందన్నా అయితే అసలు ఏందన్నా పెద్ద పెద్దోళ్ళు ఎవరైనా వచ్చారా అన్న అంటే విజయ్ దేవరకొండ సినిమా అంట, పదిహేను రోజులు అంట షూటింగ్.
బో ఆ. వెళ్దామా?
వెళ్దాం.
ఆ? విజయ్ దేవరకొండ కోసం కాదు, షూటింగ్ చూద్దాం.
లోపలికి కూడా రాని అట్లా ఇందాక అడిగా నేను.
ఆ. వాడికి స్నానం చేయించుకొచ్చేలోపు మా ఆయన గారు వచ్చి చేశారనమాట ఆడ కోసం. ఉమ్? ఏమేమి వేశారంటే ఆ, కందిపప్పు, పెసరపప్పు, టమాటా,
చూసుకో, ఎత్తుక్కో ఎత్తుక్కో, క్యారెట్, గనుసుగడ్డ, కరివేపాకు, ఇంగువ, ఎల్లిపాయలు, ఉప్పు, జీలకర్ర పొడి,
క్యారెట్, గన్సుగడ్డ, సొరకాయ
సొరకాయ ముక్క, మిరియాల పొడి లైట్గా వేస్తున్నా ఇప్పుడు.
మొన్న కూడా వేసాం కదా.
ఎక్కువ అయిద్దేమో కదా, ఇంత పెద్ద బొక్క పెట్టా
ఉమ్. ఆ, నేను పెట్టానంట. ఇదేదో బాగుంది. ఇన్ని రోజుల నుండి చూడలేదా? ఎన్నిసార్లు వాడాం?
నేను ఎప్పుడు వాళ్ళగా.
పెప్పర్ పౌడర్ ఏం వాడం అసలు మేము,
ఇవన్నీ వేసి నెయ్యి డబ్బా
పెప్పరే వాడతాం. ఏమెతుకుతున్నావు? అదిగో ఎదురుగా.
మూత అయిపోయావు కనుక్కున్నా.
ఏదన్నా మిస్ అయితే ఈ పిల్లోడిని అడుగు. ఇక్కడ ఈ బెడ్రూమ్లో పోతున్నాయి అసలు.
ఇవన్నీ వేసేసి ఇంగువ ఇవన్నీ వేసేసి నాలుగైదు విజిల్స్ రానియాలి మంచిగా.
హ్మ్. హ్మ్.
ఇదో ఇదొక స్టైలు వచ్చు
నాకు రాదు అనుకోకండి, నార్మల్గా ప్రాసెస్ చెప్తున్నాడు అంతే. నాకు వచ్చు.
అంతే వచ్చు, మీ ప్రాసెస్ వాళ్ళకి తెలియాలని చెప్తున్నా.
స్టార్టింగ్లోనే చేసి పెట్టేదాన్ని నేను. తర్వాత అన్నం ఎట్లానో అలవాటైంది కానీ స్పెషల్గా చేయకుండా అన్నమే తినిపిస్తున్నా అంతే.
ఇప్పుడు మళ్ళీ ఏం చేశాను, కరివేపాకు కూడా వేసేసినాం. అయితే ఎట్లా మెదగవు, కాకపోతే వాటి ఫ్లేవర్ అన్నా దిగిద్ది కదా, హెల్త్కి మంచిది అని చెప్పి పెట్టదు.
తీసేయచ్చులే ఏముంది. హెల్త్ కాదు కళ్ళకి.
హెల్త్కే ఎవరు చెప్పారు కళ్ళకు మంచిదని నీకు?
డాక్టర్లు అందరు డాక్టర్లు.
ఏ డాక్టర్ చెప్పిండు? ఏ ఉండవు కళ్ళకు మంచిది ఎక్కడా లేదు బుక్లో.
ఏమో నేను అన్ని బుక్కులు చదవలా.
మరే మరి
మంచిగా మెత్తగా చేస్తున్నాడు.
కొడుకు కోసం ఎంత కష్టపడుతున్న వాడు ఏం చేస్తారు పెద్ద అయ్యాక? అప్పుడే అప్పుడే వాడు పెద్ద అయింది పోయింది మ్యాటర్.
అంతే మరి.
మా అబ్బాయి గిన్నె
ఆరని కాసేపు ఏం కాదులే.
గిన్నెలో తీసి అమ్మడారు మంచిగా.
ఏ, వద్దు, అందులోనే తొందరగా ఆరిద్ది, ప్లేస్ ఎక్కువ ఉంటుంది కదా.
ఏమో అట్లా కాదు కానీ ఇది వేడిగా ఉంది కదా.
తీస్తా. మళ్ళీ గారికి వెండి ప్లేటు.
ఈ ప్లేట్ నాదే తెలుసా, నా చిన్నప్పటిది.
తెలుసు నాకు, వీడియోలో కూడా చెప్పాం.
ఇంకా వెనక వివిఆర్ మా తాతయ్య పేరు.
ఉమ్, వీడియోలో కూడా చెప్పాం.
యాక్చువల్గా వెనక వెండి ప్లేట్ అని కాలే కానీ పిల్లగాళ్ళకి వెండి ప్లేట్లో పెడితే అది యాంటీ
ఉమ్. ఆంటీ చెప్పు, ఆంటీ ఏ ఆంటీ ఏ ఆంటీ?
యాంటీ మా ఆంటీ పెట్టారు ఇది, దాన్ని అది అంటారు యాంటీ.
వాడికి ఇదిగోండి వెండి గిన్నె కూడా ఉంటుంది, కానీ నేను
వెండి స్పూను, వెండి గ్లాస్ అన్నీ ఉన్నాయి. కానీ పిల్లకాయలకి వీటిలో పెడితే ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. ప్లస్ ఏదో క్రిములు చచ్చిపోతాయి ఏదో అంటారమ్మ సంథింగ్. యాక్చువల్గా ఇది కూడా అల్యూమినియం కుక్కర్ పెట్టకూడదు, మన స్టీలే వాళ్ళ కడగడానికి ఉందని చెప్పి.
అవును మారుద్దాం మనం. ఏ కడగటానికి ఏం లేదులే కానీ అది పెద్దది.
పెద్దది అయింది, చాలా పెద్దది అయింది.
పిండి కలిపేసి పామేసా కూడాను. ఇప్పుడే పెనం పెట్టాను, ఫ్రై చేయాలి. ఇంకా అయ్యా కొడుకులు అయితే ఇదిగోండి పడుకున్నారు ఇక్కడ. వాడి నిద్ర వచ్చింది, నిద్రపుచ్చుతున్నాడు. నేనైతే ఇదిగోండి ఇంక చపాతీ కాలుస్తున్నా, అవ్వాలి. చపాతీ అయితే ఫ్రై చేస్తూ ఉన్నా, ఆల్రెడీ హాఫ్ అయినాయి, ఇంకా ఉన్నాయి. ఇప్పుడే ఇంకా డిన్నర్ చేయడం కూడా అయిపోయిందనమాట. ఇంకా ఇవాళకైతే ఇవే సంగతులు. రిక్కీ ఆల్రెడీ పడుకున్నాడు అనమాట. కరెంట్ కూడా పోయింది, ఒక పావు గంట అట్లా అయింది. మళ్ళీ ఎప్పుడు వచ్చిద్దో కూడా తెలియదు. ఇంకా మేము కూడా నిద్రపోదాంలే అని అనుకుంటున్నాము. సో ఈ వీడియో అయితే ఇక్కడ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. అంతకంటే ముందు మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలానే ప్రీవియస్ వీడియోస్ కూడా చూసేయండి. Bye bye.